అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాచర్ల పట్టణంలో గల శ్రీశైలం రోడ్లో ఇక్కడ మెయిన్ రోడ్లోనే ఉన్నాము. వివేకానంద ఆశ్రమ గురుకులం దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏమిటి అని అంటే, సంఘ సంస్కర్తగా పేరు ప్రతిష్టలు పొందినటువంటి మెట్టు గోవిందరెడ్డి గారు వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మాచర్ల సరౌండింగ్లో ఉన్నటువంటి ప్రజలకు కానివ్వండి, మరి పరిసర ప్రాంతంలో ఉన్న పల్లెటూళ్ళు ప్రజలకు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా నిత్యం అందుబాటులో ఉండి చేసే పనుల్లో నిబద్ధత కలిగి ఆయన ఒక నిఘంటువుగా ఆయన్ని మనం తీసుకోవాలి. అంత మంచి వ్యక్తి. చేసే పనుల్లో ప్రతి ఒక్కటి కూడా స్వార్థం అనేది లేకుండా నిస్వార్థమైనటువంటి సేవ చేస్తున్నటువంటి మెట్టు గోవిందరెడ్డి గారు మన మధ్య ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నూతన భవన నిర్మాణం జరుగుతూ ఉంది, ముందు రోజుల్లో అది కూడా ప్రారంభోత్సవానికి సిద్ధమవుతూ ఉంది, ముస్తాబు అవుతూ ఉంది. కాబట్టి జరిగే కార్యక్రమాలన్నీ కూడా వారి నోటి ద్వారానే మనం విందామండి.
ముందుగా మా స్వామి వివేకానంద ఆశ్రమానికి వచ్చేసినందుకు PM9 News వారికి మరియు పల్నాడు ప్రజానాడు వారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. భగవాన్ శ్రీ రామకృష్ణ, దివ్యజనని శారదామాత, స్వామి వివేకానంద యొక్క స్ఫూర్తితో గత ఇరవై సంవత్సరాల నుండి శ్రీ రామకృష్ణ సేవా సమితి పేరుతో అనేక సేవా కార్యక్రమాలు అందిస్తున్నాం. ముఖ్యంగా మాచర్ల మరియు పరిసర గ్రామ ప్రజలకు ప్రజలకు ఎలాంటి సేవా కార్యక్రమాలు అవసరమో గుర్తించి వారికి సేవా కార్యక్రమం అందిస్తున్నాం. ముఖ్యంగా మా యొక్క మెయిన్ కాన్సెప్టు విద్యార్థిని విద్యార్థులలో నైతిక ఆధ్యాత్మిక విలువలు విద్యార్థి దశ నుంచి అందించే కార్యక్రమం మేము శ్రీకారం చుట్టాం. ప్రతి స్కూల్కి పది కాలేజీకి వెళ్ళటం, వాటిల్లో విద్యార్థి దశ నుంచే మోరల్ వాల్యూస్ అందించే భావంతో కృషి చేస్తున్నాం. స్వామి వివేకానంద సాహిత్యాన్ని, మహానుభావుల యొక్క సాహిత్యాన్ని మేము వారికి ఉచితంగా అందజేసి విద్యార్థులకి వాళ్ళలో విలువలు పెంపొందించే విధంగా కృషి చేస్తున్నాం. అంతేకాకుండా రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో అనేక సేవలు చేస్తున్నాం. వేసవి సెలవు వేసవి రోజుల్లో పట్టణ కోడల సైవిధాలు ఏర్పాటు చేయటం, స్లమ్ ఏరియాల మెడికల్ క్యాంపు నిర్వహించటం, పేద ప్రజలకు మార్చురీ బాక్స్ అందించటం, రక్తదానం చేయటం అనే సేవ అందిస్తున్నాం. ముఖ్యంగా గత పది సంవత్సరాల నుండి స్వామి వివేకానంద చారిటబుల్ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి స్వామి వివేకానంద స్టూడెంట్స్ హోమ్ పేరుతో ఆ అనాథ పిల్లలను చేరదీసి వారికి ఉచిత విద్య, ఉచిత వసతి కల్పిస్తున్నాం. ముఖ్యంగా మాచర్ల మరియు తదితర గ్రామ ప్రజల మొత్తం కూడా మేము పర్యటించి తల్లిదండ్రులు లేని పిల్లలను సేకరించి వారికి ఆ అనాథ పిల్లలను చేరదీసి వారికి ఉచిత విద్య, ఉచిత వసతి కల్పిస్తున్నాం. ముఖ్యంగా మాచర్ల మరియు తదితర గ్రామ ప్రజల మొత్తం కూడా మేము పర్యటించి తల్లిదండ్రులు లేని పిల్లలను సేకరించి వారికి విలువలతో కూడినటువంటి విద్యను ఉచితంగా అందించి మేము వాళ్ళకి ఆ కార్యక్రమాన్ని స్వీకారం చేస్తున్నాం. అంతేకాకుండా గత ఐదు సంవత్సరాల నుండి మేము శారదామాత నిత్యానందాన కార్యక్రమం ఉచిత నారాయణ సేవ పేరుతో మూడు పూట్ల కూడా మాచర్ల పట్టణంలోని bus stand, railway station, church, మసీదు, గుడి దగ్గర ఉన్నటువంటి అనాథలు, వృద్ధులు, వికలాంగులుకి స్వయంగా మేమే భోజనం తయారు చేసుకుని వెళ్ళి మా ఆశ్రమంలో స్వయంగా వారి దగ్గరికి వెళ్ళి మేము స్వయంగా వారికి అన్నదానం చేస్తున్నాం మూడు పూటలు కూడా. అదే కార్యక్రమంలో భాగంగా స్వామి వివేకానంద అంటాడు, అనాథలు, వృద్ధులు, వికలాంగులు వీళ్ళు వీధులే ప్రత్యక్ష దైవాలు అంటాడు స్వామి వివేకానంద. మదర్ తెరిసా గారు అంటారు, ప్రార్థించే పెదవులకు సాయం చేసే చేతుల మిన్న అని. అబ్దుల్ కలాం గారు అంటారు, కళలు కలండి, కళలు సాకారం చేసుకోండి. మీ పుట్టుక ఎలాగా ఉండా బాధలేదు, కానీ మరణం మాత్రం చరిత్ర సృష్టించేదిగా ఉండాలంటాడు అబ్దుల్ కలాం గారు. అదే స్ఫూర్తితో మా స్వామి వివేక చారిటబుల్ ట్రస్ట్ పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా మానవుడి పుట్టినందుకు మంచి పని చేసి చనిపో అంటాడు స్వామి వివేకానంద. ఎవరైతే ఇతరుల కోసం జీవిస్తున్నారో వారే నిజంగా జీవిస్తున్నారు, మిగిలిన వారంతా జీవచ్ఛవాలంటారు స్వామి వివేకానంద. అదే స్ఫూర్తితో మేము చనిపోయేలోపు మంచి పని చేసి చనిపోవాలని డిసైడ్ చేసుకున్నాం. అందులో భాగంగా మేము గత రెండు సంవత్సరాల నుండి శ్రీశైలం రోడ్డులో గల మెయిన్ రోడ్డు పక్కన, బైపాస్ రోడ్డు పక్కన ముఖ్యంగా మాకు స్ఫూర్తి ప్రదాత మహానుభావుడు మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి యొక్క స్ఫూర్తితో మాకు గవర్నమెంట్ వారు పదిహేను సెంట్ల స్థలాన్ని కేటాయించారు. ఆ యొక్క స్థలంలో మేము స్వామి వివేకానంద వృద్ధాశ్రమ అనాథాశ్రమం అనే నూతన బిల్డింగ్స్ ఒక రెండు నెలల్లో పూర్తి కాబోతు కట్టుబడి జరుగుతూ ఉంది. ఆ కట్టుబడి నిర్మాణ నిమిత్తము ఇక్కడ ఒక బోర్ని ఉచితంగా వేసాం. వేస్తే ఆ బోరు విపరీతంగా వాటర్ పడ్డాయండి. పట్టంగా దాదాపు త్రీ మూడు అంగుళాల వాటర్ పడ్డాయండి. పడితే మాకు మంచి ఆలోచన వచ్చి అక్కడ ఒక రోడ్డు పక్కనే వాటర్ ట్యాంక్ నిర్మించి ఉచితంగా ప్రతిరోజు రోడ్డును పోయే వాళ్ళకి, వాహనదారులకి, ఆటో వాళ్ళకి, లారీ వాళ్ళకి, మా పక్కన చెంచు కాలనీ వాళ్ళకి, ఇటీవల నేను చూస్తూనే ఉన్నాం, తెలంగాణ పాపం వచ్చి కార్లు పాపం జడ్పీ ఎంపీటీసీ కార్లు ఆపుకొని వాటర్ తాగిపోతున్నారు. అంటే పట్టణం కూడా మంచినీరు పడ్డాయండి ఆ బోర్లు. అందువల్ల మాకు చాలా ఆనందం. ప్రతిరోజు ఉదయం వచ్చి నేను వాటర్ ట్యాంక్ ఫిల్ చేసిపోతానండి. తర్వాత వచ్చి పాపం అందరూ కూడా సద్వినియోగం చేసుకున్నాం, మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఒక రెండు నెలల్లో మా ఆశ్రమం పూర్తిగా పోతూ ఉంది. ఇక్కడికే మాకు వృద్ధాశ్రమం అనాథాశ్రమం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎవరైనా సరే మన ఏరియాలో తల్లిదండ్రులు లేని పిల్ల తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలు కావచ్చు, అనాథ వృద్ధులు కావచ్చు, మా దగ్గరికి వస్తే వారికి మూడు పూట్ల, పిల్లలకైతే మూడు పూట్ల అన్నదానం ప్లస్ వారికి ఉచిత విద్య కూడా మేము మంచి విలువతో విద్య అందిస్తాం. అలాగే వృద్ధులకు ప్రత్యక్ష దేవాలయాన్ని బాగా సరిపోతే వారికి ఎలాంటి వివక్ష లేకుండా మేము సేవ చేయడం ముందుకు ఉన్నాం. ఈ సందర్భంగా ఎవరైనా సరే స్వయంగా మాకు ఆశ్రమాన్ని కట్టుబడి నిమిత్తం కావచ్చు, నిర్వహణ నిమిత్తం కావచ్చు సహాయం చేయదలిస్తే మా మమ్మల్ని సంప్రదిస్తే వారి వారికి హృదయపూర్వకటువంటి నమస్కారం తెలియజేసుకుంటాం. ఇప్పటి వరకు సహాయం చేసినటువంటి దాతలకు కావచ్చు, సభ్యులకు కావచ్చు, మా శ్రేయోభిలాషులకు కావచ్చు, మా మీడియా మిత్రులకు కావచ్చు, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై రామ్.
చూశారు కదండి మెట్టు గోవిందరెడ్డి గారు వారి స్వభావం ఎలా ఉంటుందంటే, ఎవరన్నా దాతల ముందుకు వచ్చి ఇచ్చినా ఇవ్వకపోయినా తన సొంత డబ్బులతో ఈ సేవా కార్యక్రమాలు జరుపుతూ ఉన్నారు అంటే అది నిజంగా చాలా అప్రిషియేట్ చేయవలసిన విషయం. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఇంకా ఎవరైనా కానీ అనాథాశ్రమానికి ఎవరైనా సాయం చేయదలసిన వాళ్ళు ఉంటే ఆయన్ని సంప్రదించి, వారి కాంటాక్ట్ నెంబర్ కూడా చెప్తారు, ఆయన్ని సంప్రదించి మీరు కూడా సేవా దృక్పథాన్ని పాల్గొనాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ ఉన్నాం. వందనాలు.